హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు సుజీ రవ్వ అండి, ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వని తీసుకోండి. ఈ రవ్వని మిక్సీ జార్లో అయితే కనుక ఫైన్గా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అయితే కనుక షిఫ్ట్ చేసేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫైన్గా మనకి ఎంత వీలైతే అంత ఫైన్గా అయితే కనుక మిక్సీ పట్టేసుకోండి. మరీ మెత్తగా పౌడర్ అయితే ఏమీ అవ్వదు. అలాగే ఇందులో అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు అయితే వామును వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఇందులో మనం కారం వేయం కాబట్టి ఈ ఘాటే మనకి కారం కింద పనికొస్తుంది. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఒక 2 స్పూన్ల వరకు నార్మల్ కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదండి, వంట చేసుకునే ఆయిల్, ఆ ఆయిల్ వేసుకోండి. లేదు అనుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగా కావాలి అనుకుంటే స్పూన్తో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ వేసేసి నేను వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని దీన్ని అయితే ఒక చపాతీ పిండిలాగా అయితే కనుక కలిపేసుకోండి. కాస్తంత లూజ్గా కలిపేసుకోండి. కొంచెము లూజ్గా కలుపుకొని ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టేస్తాం కదా, పెట్టేసినాక ఏంటంటే ఈ పిండి అనేది మొత్తం అంటే ఈ రవ్వ అనేది వాటర్ పీల్చుకొని మనకి కావాల్సిన సరిగ్గా అంటే మనకి ఎంత ఏ విధంగా కావాలో అదే విధంగా అయితే కనుక రెడీ అవుతుంది. ఇలా అంతా కలిపేసుకొని దీన్ని అయితే కనుక మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. అలాగే ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే ఒక పావుగంట సేపు పక్కన పెట్టేసుకున్నాక ఇంత గట్టి పడ్డది కదండి. ఇందులో అయితే ఒక 2 స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకోండి. గోధుమ పిండి వేసుకొని గోధుమ పిండి అంతా బాగా దానికి కలిసే విధంగా కలుపుకోండి. వాటర్ ఏమీ అవసరం ఉండదండి. ఒకవేళ వాటర్ అవసరం అనుకుంటే 1 లేదా 2 స్పూన్లు ఇలా చిలకరించేసి వేసుకోండి. ఇది మనకి గట్టిగానే ఉండాలండి, మరీ సాఫ్ట్గా అంటే మెత్త మెత్తగా ఉండకూడదు. చేతికి పిండి అంటలేనట్టుగా అయితే కనుక ఉండాలి. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే కనుక పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న బాల్స్ లాగా అయితే మనం రెగ్యులర్గా చిన్న చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా బాల్స్ లాగా తీసుకొని దీన్ని అయితే కనుక పొడి పిండి అది ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే కాస్త గట్టిగా కలుపుకుంటాం కదా, అది కూడా రవ్వ కాబట్టి మనకి పొడిపిండి వేయవలసిన అవసరం లేదు. ఒకవేళ మరీ అతుక్కుంటుంది అనుకుంటే పొడిపిండి జల్లుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా చపాతీ మాదిరిగా మనము ఇలా రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదండి, అలానే మరీ తిక్కుగా ఉన్నా కానీ బాగోదు. నేను వీడియోలో చూపిస్తాను, ఆ విధంగా అయితే కనుక రోల్ చేసుకోండి.
అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇలా అంతా రోల్ చేసుకున్న తర్వాత దీనిపైనుంచి అయితే ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే పైనుంచి కాస్తంత గోధుమ పిండిని కూడా చల్లుకోండి. ఎందుకు అంటే మనకి ఈ రెసిపీ ఏంటంటే పొరలు పొరలుగా వస్తుందండి ఈ విధంగా చేయటం వల్ల. చేసినాక నేను వీడియోలో చూపించే విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని అడ్జస్ట్ అయితే కనుక బాగా అడ్జస్ట్ చేసుకోండి. చేసుకొని మరొకసారి చపాతీ కర్రతో లైట్గా ఇలా ప్రెస్ చేసేసి ఈవెన్గా ఉండేటట్టు అయితే కనుక దీన్ని మనం ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత అయితే కనుక ఇటువైపు కూడా తిప్పేసి మరొకసారి 1-2 సార్లు రోల్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న స్ట్రిప్స్ లాగా అయితే కనుక వీటిని కట్ చేసుకోండి. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చిన్న చిన్న స్ట్రిప్స్లా కట్ చేసుకుంటే ఏంటంటే పిల్లలకి snacks పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే వాళ్ళు తినటానికి కూడా చాలా ఇష్టపడతారండి. ఈ విధంగా మరీ లావుగా కాకుండా ఈ సన్నగా ఇలాగా చిన్న చిన్న స్టిక్స్ లాగా అయితే కనుక కట్ చేసుకొని ఇవన్నింటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. నేను అన్నీ ఇదే విధంగా అయితే ఫస్ట్ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ఈలోపే నేను స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ వేడైనాక 1 by 1 అయితే కనుక అన్నింటిని మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకొని ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు అయితే వేసుకోండి. మరీ ఎక్కువ ఎక్కువగా ఒకేసారి వేసుకోవద్దు. ఇలా అన్నీ వేసుకున్నాక వాటంతట అవే పైకి తేలేంత వరకు గరిటె పెట్టి కలుపుకుంటూ అలా మొత్తం వాటంతట అవి తేలిపోయిన తర్వాత అటు ఇటు కలుపుతూ నేను వీడియోలో చూపించిన విధంగా మంచి బంగారపు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే నిజంగా వెన్నలా కరిగిపోతాయి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది కూడా. ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఒక 15 డేస్ వరకు snacks కోసం వెతుక్కునే పని కూడా ఉండదు. ఫైనల్గా మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా క్రిస్పీగా వచ్చింది. ఇలా ముట్టుకుంటే చాలండి ఇరిగిపోతుంది. అంత టేస్టీగా, అంత స్మూత్గా, అంత క్రంచీగా వచ్చింది. రెసిపీ అయితే ట్రై చేసినాక కామెంట్ చేయండి.